హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manju. Welcome to Manju cooking wonders. ఈరోజు వీడియోలో సిరాకుతో ఒక మంచి పుల్లగూర చూపిస్తానండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఈ కూరని? చేసుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్రెషర్ కుక్కర్లో సిరాకును శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. అందులో కారానికి తగినన్ని ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోండి. మూడు టమోటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, నేను ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వంకాయలు మూడు నాలుగు వంకాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా చింతపండు, ఉప్పు, పసుపు, హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానివ్వండి. ఈ కర్రీ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సిరాకు వంకాయలు కలిపి ఈ కాంబినేషన్లో పుల్లగూర చేసుకోండి, సూపర్గా ఉంటుంది. చూడండి, మూడు విజిల్స్ తర్వాత కొన్నే వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ను ఒక బౌల్లోకి వంచేసుకొని మెత్తగా మెదిపేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మెదుపుకున్నాక మనం ముందుగా వంచి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి తిరగవాతను పెట్టుకుందాము. ఇది అన్నంలోకైనా సంగటిలోకైనా చాలా బాగుంటుంది. మా రాయలసీమల్లో ఈ పుల్లగూరలు చాలా ఫేమస్. కర్రీ చేసుకోవడం ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడయ్యాక తిరగవాత గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి అవి వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు వేసి ఈ ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. తిరగపాత ఎంత బాగా వేగితే పుల్లగూర అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ బాగా వేగాయి కదా, ఇప్పుడు మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పుల్లగూరను యాడ్ చేసుకోవాలి. అడుగున గిన్నెలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సిరాకు పుల్లగూర రెడీ. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టే వీడియోస్ మొదటగా మీకే నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching friends.